శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏడవ జాతీయ పోషణ మాసంలో భాగంగా కేజీబీవి టెక్రియల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల టెక్రియల్ పాఠశాల విద్యార్థులకి రక్తహీనత పరీక్ష శిబిరం నిర్వహించడం జరిగింది ఇది కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆశీస్ శాంక్వాన్ మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తహీనత పట్ల విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ రక్తహీనతను తగ్గించుటకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు అదే విధంగా కలెక్టర్ మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ రక్తహీనత లేకుండా ఆహారం తీసుకోవాలని పరీక్షలు తీసుకోవాలని సూచించారు అలాగే అన్ని బాలికలకు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలని అన్నారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో మూడు వందల అరవై మూడు మంది విద్యార్థులకు రక్తహీనత పరీక్ష చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ అనిత బిడబ్ల్యూ బావయ్య డిఎంహెచ్ఓ చంద్రశేఖర్ డిఈఓ రాజు సూపర్వైజర్లు హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఉపాధ్యాయులు అంగన్వాడీ టీచర్లు ఆశ వర్కర్లు మరియు తదితరులు పాల్గొన్నారు బుల్లెట్ తెలిసా మనం గత కాల కాలాన్ని బుల్లెట్ స్పీడ్ గా పోతో మన మైండ్ అంత స్పీడ్ గా చేస్తుంది ఇప్పుడు ఉన్న ఏ గ్రూప్ లా సో ఎప్పుడైనా మనం ఎంత స్పీడ్ గా ఆలోచిస్తామో మన ఆలోచన ఒకరికి మోటివేట్ చేసేటట్టు ఉండాలి ఎంత మందికి ఇక్కడ హంస గవర్నెన్స్ హంస కాని నీళ్ళని సపరేట్ చేస్తుంది దాని ముందట వెండి బంగారం పెడితే వెండినే తీసుకుంటుంది సారీ బంగారమే తీసుకుంటారు వెండి తీసుకోదు నువ్వు బంగారం ఆరోగ్యం బాగుంటాయి చెప్తారు నేను రాగానే కొంతమంది పిల్లల్ని అడిగిన పెద్ద నైడా కావాలనుకుంటున్నారు అని అడిగినా లేదా ఒక కలెక్టర్ అన్నారు ఒక టీచర్ అన్నారు ఒక లాయర్ అన్నారు ఒక డాక్టర్ అన్నారు మీరు చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేషన్ ఉన్నారు డాక్టర్ ఉన్నారు టీచర్ ఉన్నారు ఎంతో మంది కలెక్టర్ కావాలనుకున్నారు కలెక్టర్ సార్ కూడా ఇక్కడే ఉన్నారు చూస్తున్నారు కదా కావాలంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి అంత కదా ముందు వెరీ గుడ్ మనం హెల్తీ ఉంటేనే మనం బాగుంటేనే మీరు ఏది దాన్ని అనుకున్నారో దానికి మనం రీచ్ అవుతాం ఫస్ట్ మనం ఆరోగ్యం ముఖ్యం ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఫుడ్ మంచిగా తీసుకోవాలి మనకి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి వేవంత్ రెడ్డి సార్ గారు మీ అంత

మొబి సోమస్ ఫ్రమ్ సెప్టెంబర్ 4 పోస్ట్ మా అలాగు జట్టుకుంటున్నాము సో పోస్ట్ మా ఉద్దేశ్య ఏంటంటే ఇතුරු కురా ఆ మన ఆ దేశంలో प्रदेशంలో జిల్లాలో కురా ఎనిమియా ప్రెవలెన్స్ అన్నది ఎనిమియా అంటే ప్రతిబియటి నిలపడానికి యాక్ట్ ब्लड लो हि तक एनीमिया सो सू नये सीवियर सीवि एनीम नई इलेवन नॉर्मल नार्मल हम ट्वीट टू फोर्टी सो गर्ल्स स्टूडेंट्स लो गर्ल स्टूडेंट लो